అందరికీ నమస్కారం. భారతీయ పునరుజ్జీవనం అనేటువంటి సంస్కరణల గురించి మనము ఈ యొక్క వీడియోలో మనము మాట్లాడుకుంటున్నాం. అందులో ముఖ్యంగా మొదటి భాగంగా, మొదటి టాపిక్గా ప్రతిజ్ఞను మనం ఎంచుకోవడం జరిగింది. ప్రతిజ్ఞలో పార్ట్ వన్ మనం మాట్లాడుకున్నాం. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనే విషయంపై ఇదివరకే మాట్లాడి ఉన్నాం. అది మన ఈ వీడియోలో మూడో నెంబర్ I R L మూడో నెంబర్ అనేటువంటి పార్ట్ వన్ కింద మనము చెప్పుకోవడం జరిగింది. తర్వాత పార్ట్ టూ, ప్రతిజ్ఞలో పార్ట్ టూ మనం ఇప్పుడు చెప్పుకుందాం. భారతదేశం నా మాత్రమే, భారతీయులందరూ నా సహోదరులు అనేది పార్ట్ వన్ అయితే, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను, సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం, దీనికి అర్హత పొందడానికి సర్వదా నేను కృషి చేస్తాను. ఇందులో చూసినట్టయితే నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దేశాన్ని ప్రేమించడం అంటే ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే భారతదేశాన్ని ప్రేమించడం అంటే ఒకరు అన్నారేమని, భారతదేశంలో దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులు. మట్టిని ప్రేమించే వాళ్ళుగా ఉన్నాం కానీ మనుషులను ప్రేమించే వాళ్ళంగా లేము. భారతదేశంలో ఉన్నటువంటి మనుషులను కనుక ప్రేమించినట్టయితే చాలా బాగుంటుంది. దేశాన్ని ప్రేమించాల, ప్రజలను ప్రేమించాల, నీ తోటివారిని ప్రేమించాల. సుసంపన్నమైన బహువిధమైన అనేక రకములుగా మన దేశ వారసత్వ సంపద మనకు చాలా ఉంది. దాన్ని మీరు యూజ్ చేసుకోవాలా. వాటికి మనం అర్హత పొందడానికి సర్వదా కృషి చేయాలి. తర్వాత కంటిన్యూ ఇంకా చూద్దాం. నా తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను. అసలు సమస్యలు ఇక్కడ నుండే స్టార్ట్ అయినాయి. ఎంత చదువుకున్నారు కదా, ఇవన్నీ కూడా ఫస్ట్ పార్ట్లో మనం చెప్పుకున్నాం. తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవించాలి. ఎక్కడ ఎవరిని గౌరవిస్తున్నాం చెప్పండి? తల్లిదండ్రులు గౌరవిస్తామా? చాలా మటుకు తల్లిదండ్రులు గౌరవించే స్థితిలోనే లేరు. ఉన్నత చదువులు చదివినప్పటికీ అందరూ, కొందరు కాదు అందరూ ఉన్నత చదువులు చదివినప్పటికీ తల్లిదండ్రులను గౌరవించే స్థితిలోనే లేరు. ఉపాధ్యాయులు గౌరవించడం అంటే అది ఎప్పుడో మనకు ఏదో ఒక సందర్భంలో కనుక కనబడితే ఏదో కొద్దిగా గౌరవిస్తాం కావచ్చు, కానీ నిజమైన గౌరవం నేటి రోజుల్లో లేదు. అదేవిధంగా పెద్దల్ని, మనకన్నా పెద్దవాళ్ళని అసలు గౌరవిస్తున్నామా? ఈ జనరేషన్ అయితే మనకన్నా పెద్దవాళ్ళని గౌరవించడం కాదు కదా, చిన్న చూపు చూడడం, వాళ్ళని హేళన చేయడం, మాట్లాడడం అన్ని ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళని ఎదురు తిరిగి మాట్లాడే విధంగానే తయారైపోయినారు. పెద్దల్ని గౌరవించే స్థితిలో లేనే లేరు. తర్వాత ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. ప్రతి వారితో ఎలా మర్యాదగా నడుచుకోవాలట. ఏం నడుచుకుంటున్నారు చెప్పండి?
ప్రతి ఒక్కరితో మర్యాదగా నడుచుకోవాలి. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. ఇది ఇక్కడ తల్లిదండ్రులు గౌరవించడం, ఉపాధ్యాయులను గౌరవించడం, పెద్దల్ని గౌరవించడం, ప్రతి వారితో మర్యాదగా నడుచుకుంటేనే నువ్వు నీ దేశాన్ని ప్రేమించినట్టు. ఇంకా జంతువుల పట్ల కూడా దయతో ఉంటానని మనం చెప్తాం. ముఖ్యంగా ఎదుటి వ్యక్తులతో నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు, నీకున్న చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులతో ఎలా ప్రవర్తిస్తున్నావు, నీ తల్లిదండ్రులతో ఎలా ప్రవర్తిస్తున్నావు, ఉపాధ్యాయులతో ఎలా ప్రవర్తిస్తున్నావు, పెద్దలతో ఎలా ప్రవర్తిస్తున్నావు, ప్రతి ఒక్కరితో నువ్వు మర్యాదగా నడుచుకుంటున్నావా లేదా అనేది చూసుకోవాలి. దేశం పట్ల, ప్రజల పట్ల సేవ నిరతితో కలిగి ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాం. దేశం పట్ల, నా ప్రజల పట్ల, దేశం పట్ల, మన చుట్టూ ఉన్న ప్రజల పట్ల ఎలా ఉండాలా? సేవా నిరతితో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నామంట. అందుకే వారి యొక్క శ్రేయస్సు, వారి యొక్క అభివృద్ధులే నేను ఆనందపడడానికి మూలం అని చివరిగా చెప్పడం జరిగింది. ఇప్పుడు చెప్పండి, ప్రతిజ్ఞ ఎంతమందికి తెలుసు? ఎవరు పాటిస్తున్నారు? ప్రతిజ్ఞలో ఇంత మంచి అమూల్యమైనటువంటి మాటలు ఉన్నాయి. ఎవరైనా దాని ప్రకారం నడుచుకుంటున్నారా? దేశాన్ని ప్రేమించడం అంటే మనుషులను హింసించడమా? మనుషులను తిట్టడమా? మనుషులను చిన్న చూపు చూడడమా? కులంతో దుర్భాషలాడడమా? మతాలతో వేధించడమా? అవినీతితో ప్రోత్సహించ అవినీతిని ప్రోత్సహించడమా? లంచాలు తీసుకోవడం, మోసం చేయడం, ప్రతి డిపార్ట్మెంట్లో అవినీతి. ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో నీతి గల సందర్భాలు మనకు కనబడతాయి? ఆలోచించండి. ప్రతి ఒక్కరూ అంటే మీరు ఇంకొకటి గమనించాలా, ప్రభుత్వ ఉద్యోగులైనా రాజకీయ నాయకులైనా ప్రతి ఒక్కరికి ప్రతిజ్ఞ అనేది తెలుసు. ప్రైవేటు పరమైనటువంటి చదువుకున్న వాళ్ళుగా ఉండేటువంటి వాళ్ళకు కూడా చాలామందికి ప్రతిజ్ఞ తెలుసు. మరి ఎందుకు అవినీతిని ప్రోత్సహిస్తున్నారు? పక్కవారిని ఎందుకు నీలాగా చూడడం లేదు? అంటే నువ్వు నువ్వు దేశాన్ని ఏం చేస్తున్నావు? ప్రేమిస్తున్నావా, ద్వేషిస్తున్నావా? దేశభక్తి ఎక్కడ లేని దేశభక్తి వస్తుంది. ఎప్పుడు? స్వాతంత్ర దినోత్సవం రోజు, జనవరి ట్వంటీ సిక్స్త్ రోజు. ఈ రెండు రోజుల్లో దేశభక్తి పొంగిపోతుంది. ఇక మిగతా రోజులు చూసినట్టయితే ఇష్టరాజ్యంగా బ్రతుకుతాం, ఇష్టంగా దేశాన్ని అసలు పట్టించుకునే పట్టించుకోం. నీ ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిస్థితులను పెద్దవారిని కానీ తల్లిదండ్రులు కానీ ఎప్పుడైనా కలిస్తే నీ ఉపాధ్యాయులు కానీ, తర్వాత ప్రతి ఒక్కరితో మర్యాదగా నడుచుకునే విధంగా కానీ, ప్రేమతో పలకరించడం కానీ ఎప్పుడైనా చేస్తున్నామా?
ఎవరితోనైనా మాట్లాడితే సమాధానం కలిగి ఉండే విధంగా ఉండాలి. నాలుగే మంచి మాటలు మాట్లాడాలి. నీకు చేతనైతే ఎక్కువసేపు మాట్లాడకు, నాలుగే మంచి మాటలు మాట్లాడు. నీ గురించి ఒక పాజిటివ్ అనేది అతనిలో కలిగే విధంగా నువ్వు ప్రవర్తించు. నీ దేశానికి నువ్వు చేయాల్సినటువంటి, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకు చిన్న చిన్న ఇవి ఈ విషయాలే కదా నువ్వు చేయాల్సినవి. మర్యాదగా నడుచుకున్నాడు ప్రతి ఒక్కరిని నిన్ను వలే నీ పొరుగువారిని చూసుకోవడం. నిన్ను ఎంత ప్రేమించుకుంటావో నీ పొరుగువారిని కూడా అంతే ప్రేమించు కదా. అదే కదా దేశభక్తి. అందుకే ఈ యొక్క భారతీయ పునరుజ్జీవనం అనేటువంటి యొక్క అప్పుడు ఆనాటి కాలంలో కూడా రాజారాం మోహన్ రాయ్, వివేకానందుడు, రామకృష్ణ పరమహంస ఇలాంటి వాళ్ళందరూ కూడా దీని మీద అనేక రకములైనటువంటి సంస్కరణల కోసం చాలా కృషి చేసిండ్రు. అందులో భాగంగానే మనం కొన్ని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. సంస్కరణలు జరగాలి. ఇప్పుడు భారతదేశంలో సంస్కరణలు జరగాలి. ప్రతి డిపార్ట్మెంట్లో సంస్కరణలు జరగాలి. ప్రతి డిపార్ట్మెంట్ సంస్కరణలు జరగాలి. సంస్కరణలు అంటే ఏమని చెప్పుకున్నాము? మూఢత్వంలోకి వెళ్ళిన దాన్ని మూఢత్వం నుండి తీసేయడమే సంస్కరణలు అని చెప్పినాం. మూఢత్వం అంటే ఏంటి అంటే అన్యాయం చేయడం, అక్రమాలు చేయడం, అవినీతిగా బ్రతకడం, లంచాలు తీసుకోవడం, ఒకరిని బెదిరించడం, తమ ఇష్టానుసారంగా ఎదుటి వ్యక్తిని హింసించడం, ఇవన్నీ కూడా మూఢత్వం కిందికి వస్తాయి. మతపరమైన, రాజకీయపరమైన, నువ్వు ఏ కోణంలో ఎక్కడ తీసుకున్నా అదంతా కూడా మూఢత్వమే. మూఢత్వం నుండి బయటపడాలంటే నీవు భారతీయ సంస్కరణల లోపల నువ్వు కూడా ఒక పాలి భాగస్థుడిగా అయితే ఎంతో కొంత నువ్వు ఒక్కరివి నేర్చుకున్నా చాలు, దాని ద్వారా ఎంతోమందికి నిన్ను బట్టి ప్రభావితం చేయబడుతుంది. మనం అనుకున్నది ఎంతో తొందరగానే ఇది జరుగుతుంది అనేది కాదు, కానీ ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్కరి ద్వారా మార్పు అనేది రావాలి. భారతదేశంలో మళ్ళీ పునరుజ్జీవనం రావాలంటే ప్రతి ఒక్కరూ ఇలాంటి సంస్కరణలకు మీరు ఆద్యం పోయాలి, సపోర్టుగా నిలవాలి, మీ వంతు సహాయం చేయండి. ఇలాంటి వీడియోలు ఎన్నో మనం ముందు ముందు కార్యక్రమాల్లో చేస్తూ ఉంటాము. మీరు ఖచ్చితంగా సపోర్ట్గా నిలవండి. మీ ప్రాంతాల్లో, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావంతో ఉన్నటువంటి ఎక్కడైనా కానివ్వండి, మీరు ఎంతో కొంత మీ దేశం మీద గౌరవం ఉంటే నీకు తెలిసినటువంటి నాలుగు మంచి మాటలు చెప్పు, అంతేగాని చెడును ప్రోత్సహించకండి. నీ వల్ల చేతనైతే నాలుగు మంచి మాటలు చెప్పు, అంతేకాని చెడును ప్రోత్సహించడం చేయకండి దయచేసి. Okay, thank you.